కాసేపట్లో కవితను కోర్టులో హాజరుపరచనుంది ఈడీ. ఇవాల్టితో కవిత కస్టడీ ముగుస్తోంది. కవితను ఆరు రోజుల పాటు విచారించింది ఈడీ. మరో ఏడు రోజులు కస్టడీ పొడిగించాలని ఈడీ కోరబోతోంది. కవిత, కేజ్రీవాల్ ను కలిపి ప్రశ్నించేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈడీ కార్యాలయంలో కవిత, కేజ్రీవాల్ కు వైద్య పరీక్షలు చేశారు. అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. మహాత్మా, కవిత కస్టడీ పొడిగింపు ఒకటి, లేకపోతే కేజ్రీవాల్ అండ్ కవితని కలిపి విచారించడం రెండు, అండ్ ఈ సందర్భంగా సుకేష్ లేఖ అంటే నాలుగు స్కామ్లో స్కామ్స్ లో నేను ప్రత్యక్ష సాక్షిని అని సుకేష్ రాసిన మరో లేఖ చాలా హాట్ టాపిక్ గా మారింది. ఏం జరుగుతోంది? Updates please.
Yeah Delhi మద్యం పాలసీ అక్రమాల కేసులో ఇప్పటికే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వగా నిన్ననే ఈడీ కోర్టు అంటే సిబిఐ స్పెషల్ కోర్టులోని ఈడీ కేసులు జరుగుతూ ఉంటాయి. ఆ స్పెషల్ కోర్టు ఆరు రోజుల పాటు ఈడీ కస్టడీకి అప్పగించింది. ప్రస్తుతం నేను ఈ ఈడీ కార్యాలయం దగ్గరే ఉన్నాను. ఇక్కడే ఆల్రెడీ కవిత గత వారం రోజుల నుంచి ఈడీ కస్టడీలో భాగంగా ఉన్నారు. ప్రవర్తన్ భవన్లోనే ఈ ఈడీ ఆఫీస్ పేరే ప్రవర్తన్ భవన్, ఇందులోనే ఆ విచారణ కొనసాగుతుంది. ఈ రోజుతోటి మధ్యాహ్నం పన్నెండు గంటలతోటి కవిత కస్టడీ ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఆమెను మరి కాసేపట్లో ఇక్కడి నుంచి తీసుకుని రౌజ్ అవెన్యూ కోర్టు కాంప్లెక్స్లో ఉన్న ఈ స్పెషల్ కోర్టుకి తరలిస్తారు. అయితే ఈడీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం కవిత కస్టడీని మరికొద్ది రోజులు పొడిగించాలని చెప్పి అడిగే అవకాశం ఉంది. మరొక వారం రోజులు పొడిగించాలని చెప్పి కోరుతూ పిటిషన్ సైతం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి ఆయనతో కలిపి కూర్చోబెట్టి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కన్ఫరంటేషన్ పద్ధతిలో ఇద్దరి నుంచి రాబట్టాల్సిన సమాచారం చాలా ఉంది అంటూ ఈడీ అధికారులు చెప్తున్నారు. సో ఆ నేపథ్యంలో ఇవాళ కోర్టులో కస్టడీని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి కోరే అవకాశం ఉంది. అందుకు సంబంధించి ఈ ఉదయమే వైద్య పరీక్షలు కూడా పూర్తయ్యాయి. అటు అరవింద్ కేజ్రీవాల్ని వైద్యులు వైద్యుల బృందం పరీక్షించింది, అలాగే కవితను కూడా పరీక్షించింది. ఇక కేజ్రీవాల్ ఇంటరాగేషన్ అనేది ఆరు రోజులు ఈ నెల ఇరవై ఎనిమిది మధ్యాహ్నం రెండు గంటల వరకు కోర్టు అనుమతించిన నేపథ్యంలో ఈ మనీ ట్రయల్ అంతా ఎలా జరిగింది, వంద కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకుని అందులో కొంత మొత్తాన్ని గోవా, పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఖర్చు పెట్టారు కాబట్టి అదంతా ఎటు నుంచి ఎటు ఎలా రూట్ మారింది, ఈ హవాలా మార్గాల్లో జరిగిన ట్రాన్సాక్షన్స్ వీటన్నిటికీ సంబంధించి ఆయన దగ్గర నుంచి ఖర్చు ఎలా పెట్టారు అంటే తీసుకోవడం వరకు ఒక నేరం అయితే దాన్ని మళ్ళీ ఖర్చు పెట్టడం, ఈ మనీ ట్రయల్ అంతా కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది. సో ఆ నేపథ్యంలో ఆయన ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ రెండు కాకుండా సుకేష్ చంద్రశేఖర్ లేఖ అన్నది ఇప్పుడు కలకలం సృష్టిస్తుంది. ఆయన ఇదే మొదటి లేఖ కాదు, గతంలోనూ చాలా లేఖలు రాశారు. మీరు త్వరలోనే అరెస్ట్ కాబోతున్నారు అంటూ కూడా ఆయన లేఖ రాశారు. ఇప్పుడు అరెస్ట్ అయ్యాక కూడా మరొక లేఖ రాసి కేవలం ఇదొక నేరం మాత్రమే కాదు, ఢిల్లీ మద్యం కుంభకోణం అన్నది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. జల్ బోర్డు కావచ్చు, లేకపోతే ఢిల్లీలో మొహల్లా క్లినికల్ పేరుతోటి ఇంప్లిమెంట్ చేసిన దాంట్లో కూడా స్కామ్ జరిగింది, ఒక నాసిరకమైన మందుల్ని వినియోగించారు అంటూ ఒక ఆరోపణ ఉంది. సో ఆ స్కామ్ కావచ్చు, లేకపోతే ఢిల్లీ జల్ బోర్డు స్కామ్ కావచ్చు, ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ పెంపొందించే పేరుతోటి కూడా స్కామ్ జరిగింది అన్నది ఇతను సుకేష్ చంద్రశేఖర్ ఆరోపిస్తున్నారు. మొత్తం ఒక పది రకాల కుంభకోణాలకు పాల్పడి ఢిల్లీ ప్రజా సొమ్ముని కేజ్రీవాల్ దోచుకున్నారు అన్న ఆరోపణ చేస్తున్నారు. అందులో ఒక నాలుగు స్కాముల్లో తాను సాక్షిగా కూడా ఉన్నాను, వాటన్నిటినీ అప్రూవర్గా మారి న్యాయస్థానంలో బయట పెడతాను అంటూ కూడా ఆయన హెచ్చరిస్తున్నాడు. సో మొత్తంగా సుకేష్ చంద్రశేఖర్ ద్వారానే అనేక హవాలా ట్రాన్సాక్షన్స్, లావాదేవీలు జరిగాయి అన్నది అతని లేఖలను బట్టి చూస్తుంటే స్పష్టమవుతోంది. సో ఈ మద్యం కుంభకోణం కేసులో మాత్రమే కాదు, ఇంకా మరికొన్ని కేసుల్లోనూ ఆ సుకేష్ చంద్రశేఖర్ చెప్పబోయే సమాచారం దర్యాప్తు సంస్థలకు కీలకంగా మారనుంది.
రైట్ మహాత్మా.